భయం అనేది ఎప్పుడు అనిపించలేదయితే మీకు? ఏదో ఒకటి సాధిస్తున్నానని ఒక థ్రిల్లింగ్ అచీవ్‌మెంట్ అది ఎక్సైట్‌మెంట్ ఉంటుందా?
థ్రిల్లింగ్ ఉనింది. థ్రిల్లింగ్ ఉనింది. ఆఫ్టర్ లైఫ్ ఎలా ఉంటదని అని ఒక థ్రిల్లింగ్ ఉనింది. నిజంగానే థ్రిల్ అనేది ఒక లెవెల్‌లో, లెవెల్‌లో ఎంజాయ్ చేశాను. సో, అదంతా నరకం అండి.
హ్మ్.
నేను మళ్ళీ అదంతా గుర్తు చేసుకోవాలని కూడా నేను అడగట్లేదు.
హ్మ్.
హుహు. అది నేను గు అది నా ఊహకి కూడా నేను మళ్ళీ నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ నాకు ఎవరన్నా భద్ర శత్రువులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి కూడా రాకూడదని నేను కోరుకుంటున్నాను. నాకైతే ఎవరు లేరు శత్రువులు. అందరూ ఫ్రెండ్సే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఉంటే వాళ్ళకి కూడా రాకూడదు.
హ్మ్. ఎలా అండి? అంటే ఫస్ట్ అనుకున్నారు. ఫ్రెండ్స్‌తో షేర్ చేసుకున్నారు. ఫ్రెండ్స్ ఎవరు యాస్ ఎ బెస్ట్ ఫ్రెండ్‌గా అయితే అపోజ్ చేస్తారు. వద్దు చాలా risky process. Life and death question ఇది తెలుసా?
హ్మ్.
కొంతమందికి ఇది ఏమైనా నెగెటివ్‌గా ఉన్నా మేబీ లైఫ్ ఎలా అవుతుందో తెలీదు. అలా ఫ్రెండ్ ఎవరు చెప్పలేదా మీకు? ఓకే. నువ్వు నీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను తీసుకెళ్తా అని సపోర్ట్ చేసారా మీ ఫ్రెండ్స్ అందరూ?
నీకిన్ నీకు నచ్చింది కదా! ఇది నీకు నచ్చింది కదా! ఓకే. వెళ్దాం పద అన్నారు అంతేగాని అండ్ వాళ్ళు నా ఫీలింగ్స్‌కి వాల్యూ ఇచ్చారు. నా మాటకి వాల్యూ ఇచ్చారు. సో, నాకు వాళ్ళ సపోర్ట్ ఉంది. ఇప్పుడు మీకన్నా సరే మీరు పేరెంట్స్‌తో షేర్ చేసుకోలేని విషయాలని మీరు ఫ్రెండ్స్‌తోనే షేర్ చేసుకుంటారు.
హ్మ్.
వాళ్ళ సపోర్ట్ ఉంటే ఓకే. ఒక స్టెప్ మీరు ముందుకేస్తారు. నేను అలానే.
హ్మ్.
వాళ్ళ సపోర్ట్ ఉందని మేబీ నేను ఒక అడుగు ముందుకేసా. వాళ్ళు కూడా నాకు అలానే హెల్ప్ చేశారు.
ఎవరితో చెప్పారు? ఎవరు మీ ఫ్రెండ్స్?
నేను వాళ్ళ పేర్లన్నీ బయట చెప్పదలుచుకోలేదు.
హ్మ్.
ఆహ్, ఇద్దరు ఉన్నారు.
ఇండస్ట్రీ వాళ్ళా? బయట వాళ్ళా? ఓకే.
ఇద్దరున్నారు. వాళ్ళందరి సహకారంతోనే నేనెళ్లి చేయించుకొని వచ్చేసాను.
ఎలా? ఎక్కడ ఎవరిని కాంటాక్ట్ అయ్యారు? ఎలా వెళ్లారు?
ఆ! నేనవన్నీ బయట చెప్పదలుచుకోలేదండి. అవన్నీ నా సీక్రెట్స్. సో, అవన్నీ నేను బయట చెప్పుకోను.
ఓకే. సో, ఎన్ని రోజులు పట్టింది మీకు ఈ ట్రాన్స్‌ఫర్మేషన్ నుంచి?
రెండు మంత్స్ ఆహ్, రెస్ట్ తీసుకున్నాను. బట్ ఆ తర్వాత నాకు ఆర్థరైటిస్ అటాక్ చేయటంతో నేను తొమ్మిది మంత్స్ పాటు రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకున్నాను.
హ్మ్.
హ్మ్. సో
మరి ఆపరేషన్‌కి కావాల్సిన అమౌంట్ అదంతా మీ ఓన్‌గా మీరు ఎర్న్ చేసుకున్నదే పెట్టుకున్నారా?
ఆ!
ఫ్రెండ్స్ హెల్ప్ చేసారా?
అవునండి. ఆహ్, అంతా ఇది.
హ్మ్.
బట్ అదంతా నేను బయట చెప్పాలనుకోవట్లేదు. ఎందుకంటే నా పర్సనల్ అది. అండ్ నేనెంత పెట్టుకున్నాను, ఎలా ఉన్నాను, ఏంటి అనేదంతా పర్సనల్. మరి ఆఫ్టర్ బిఫోర్ అంటే మీరు అడిగే ప్రతి దానికి నేను ఆన్సర్ చేస్తాను గానీ ఆహ్, ఇవన్నీ చిన్న చిన్నవి కదా!
హ్మ్. యాహ్! ఓకే.
సో
I నేను మె మెన్షన్ చేయమని అడగట్లేదు. మీ దగ్గర అదింత మీరు సేవ్ చేసుకున్నది పెట్టుకున్నారా అని.
నా సేవ్ చేసుకున్నాను. హ్మ్.
హైదరాబాద్ వచ్చాక ఎవరికి చూయించారు ఫస్ట్ మీరు మీ ఈ చేంజ్?
ఎవరికీ చూపించలే. నా గోడ నాలుగు గోడల మధ్య నేనే ఉన్నాను.
తొమ్మిది మంత్స్ ఉన్నారు.
తొమ్మిది మంత్స్ ఉన్నాను. అవును.
హ్మ్. ఆ టైంలో నరకం అంటే ఆహ్, లైఫ్‌లో చూసారా మీరు?
రాసా. తెలుగులోన, ఇంగ్లీష్‌లోన, హిందీలోన ఆల్ లాంగ్వేజెస్‌లో దేవుడు నరకం అంటే ఎలా ఉంటదంటే ఇలా ఉంటదని రాయించాడు నాతోని.
ఎందుకు చేశానా ఈ మిస్టేక్ అని అనుకున్నారా?
అనిపిచ్చింది. అంటే ఆ పెయిన్స్ తట్టుకోలేక అనిపిచ్చింది.
హ్మ్.
సో, అబ్బా! అనవసరంగా ఒక స్టెప్ ముందుకేసానే అనిపిచ్చింది.
హ్మ్.
ఆ టైంలో అనుకోకుండా చేతిలో దగ్గర దగ్గర ఒక ఏడు, ఎనిమిది ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అన్నీ రిజెక్ట్.
హ్మ్. హ్మ్.
సో, ఆ టైంలో అనిపించింది.
ఫినాన్షియల్‌గా అది అప్పుడు మరి ఎలా చేసారు ఆ తొమ్మిది మంత్స్?
నా ఫ్రెండ్స్ ఉన్నారండి. వాళ్ళు లేకపోతే పెద్ద సాయి ఉన్నాడు. తిరుపతి సాయి.
హ్మ్.
ఆ సాయి లేకపోతే నేను నడవలేను. నేను యాక్చువల్లీ ఉన్నది థర్డ్ ఫ్లోర్‌లో.
హ్మ్.
నేనున్నదానికి లిఫ్ట్ కూడా లేదు ఆ టైంలో.
హ్మ్.
సో, నేనున్నదానికి నేను ఉన్న వెయిట్‌కి కొత్త ఆపరేషన్ మనిషిని ఆహ్, నడవలేకపోతున్నాను. నాకు ఆర్థరైటిస్ వచ్చి మొత్తం ఇవన్నీ ఆహ్, బాగా స్వెల్లింగ్ అయిపోతాయి.
అంటే సర్జరీ వల్ల వచ్చాయా?
Not for surgery. అది జీన్స్ ద్వారా అన్నారు గానీ, బట్ I think surgery ద్వారానే వచ్చినాయి.
ఆర్థరైటిస్.
ఇలా రెండు చేతుల నుంచి ఎత్తుకొని నా ఎత్తుకొని నా ఫ్రెండ్స్ అందరూ నన్ను త్రీ ఫ్లోర్స్ దించి ఎత్తేవారు. రోజు టూ టైమ్స్ హాస్పిటల్స్‌కి, చెకప్‌కి, బ్లడ్ టెస్ట్‌లకి, దానికి, దీనికి వగైరా, వగైరా. ఆహ్, చేసిన ఆ టైంలో అన్నీ బెడ్ మీదే ఉంటే నాకు మా చిన్న సాయి, నా తమ్ముడు లాంటి వాడు, మా నజీరా, మా సిద్ధు, మా పెద్ద సాయి లేకపోతే నేను లేనే లేను.
ఇలాంటి ఫ్రెండ్స్ కూడా ఉన్నారా?
ఉన్నారు.
పేరెంట్స్ కంటే బాగా చూసుకునే ఫ్రెండ్స్.
ఉన్నారండి. ఉన్నారు. ఉన్నారు. నేను వామిటింగ్ చేస్తే ఇలా పట్టుకునేవారు కూడా ఉన్నారు నాకు ఫ్రెండ్స్. మేబీ నాకు వాళ్ళ ఐదుగురు దొరకటం నా నా చాలా లక్కీ నేనసలు. మా సిద్ధు గాని, మా నజీరా గాని, మా చిన్న సాయి గాని, మా పెద్ద సాయి గాని, ఆ తర్వాత అంకుష్ అని ఒక ఫ్రెండ్ ఉండేవాడు. బట్ ఇప్పుడు లేడు తను. ఎక్స్‌పైర్ అయిపోయాడు రీసెంట్‌గా. నా బాధేంటంటే తను నాకు చేశాడు సేవ. తనకి హెల్త్ బాలేనప్పుడు నేను చేయలేకపోయానే అనేది ఒక చిన్నదైతే మనసులో ఉండిపోయింది.
ఇంట్లో ఎప్పుడు తెలిసింది మరి ఈ నైన్ మంత్స్ టైంలో?
ఆ! అప్పుడే తెలిసిపోయింది. బట్ వాళ్ళేం అడగలేదు. నేనేం మళ్ళీ వాళ్ళకి రెస్పాన్స్ ఏమి ఇవ్వలేదు. నేనెళ్ళలేదు ఇంటికెళ్ళలేదు. ఇప్పటి వరకు two one and half year అవుతుంది. నేను ఇప్పటికి ఇంటికెళ్ళలేదు.